చదువు చదువుతోనే మనకు విజ్ఞత అనేది వస్తుందన్నమాట, అభివృద్ధి అనేది వస్తుంది. కాబట్టి నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే, ఇప్పుడు మీరు కష్టపడ్డారు, ఇప్పుడు ఏదో పని చేసుకుంటున్నారు, కాయ కష్టం చేసుకుంటున్నారు. మన పిల్లల్ని మనం ఏం చేయాలి? ప్రతి ఒక్కరు మన పిల్లల్ని ఖచ్చితంగా చదివించాలి. ఇప్పుడు మనకు గవర్నమెంట్ ఉచిత విద్య కూడా ఇస్తుంది, కంపల్సరీ ఎడ్యుకేషన్ అనేది కూడా ఉందన్నమాట మనకు మన దేశంలో. కాబట్టి మీరందరూ మీ వెంటనే మేము మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. సో వాళ్ళు మొదటి నుంచి కేసు తీసుకున్నప్పటి నుంచి లాస్ట్ జడ్జిమెంట్ వచ్చేంత వరకు మీ తరఫున వాదిస్తారు. ఒకవేళ అపీల్ వెళ్ళాలనుకుంటే కూడా నెక్స్ట్ హైకోర్టుకి అక్కడ వేరే అడ్వకేట్స్ ఉంటారు, వాళ్ళని ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఇంకా ఏం చేస్తుంది ఈ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ, ఇంకా ఏం చేస్తుంది అనేది మనం చూద్దాం. ఎవరికైనా సరే ఫ్రీ లీగల్ అడ్వైజర్స్ అనమాట. ఏదైనా సరే చట్టపరమైనటువంటి సందేహాలు చాలా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఎవరిని పోయి అడగాలి? ఇప్పుడు నాకు తెలిసి ఈ గ్రామంలో చట్టము లేకపోతే న్యాయము లేకపోతే ఏదైనా కొన్ని కొన్ని విషయాల గురించి చెప్పే వాళ్ళు చాలా తక్కువ అని నేను అనుకుంటున్నాను. నమస్సుమాంజలి అండి. ఈరోజు మా మనము ఈ ఇసుకనూతిపాలెంలో మానవ అక్రమ రవాణా నివారణ దినోత్సవాన్ని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందండి. ఇది మనము మా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్పర్సన్ శ్రీనివాసులు గారి ఆదేశాల మేరకు ఇక్కడికి నేను సెక్రటరీ ఇక్కడికి వచ్చానండి. ఇక్కడ న్యాయ విజ్ఞాన సదస్సు అనేది మనం ఈ సభను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సభకు చాలామంది వచ్చారు. వాళ్ళ హక్కులు, అదేవిధంగా న్యాయ సేవాధికార సంస్థ యొక్క విధులు అన్నీ చెప్పడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా న్యాయ సహాయము, న్యాయ సలహాలు అనేది ఇంపార్టెంట్ అన్నమాట. అవి కూడా తెలియజేయడం జరిగింది ప్రజలకి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ప్రజల యొక్క సమస్యలు, ఇక్కడ ఉండేటువంటి ప్రజల సమస్యలు ఏంటి, ఆధార్ కార్డుల ఇష్యూయన్స్లో కానీ, లేకపోతే పెన్షన్ ఇష్యూయన్స్లో కానీ, లేకపోతే ఈ లెట్రిన్ కన్స్ట్రక్షన్స్ కానీ, అదేవిధంగా హౌస్ కన్స్ట్రక్షన్స్ కానీ చాలామంది అర్హులు అయిన వారు ఉన్నారు. సో వాళ్ళ సమస్యలు కూడా పరిష్కరించే దానికోసము తహసీల్దార్కి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. సార్ని చూసి దాన్ని ఆ సమస్యలన్నీ అడ్రస్ చేసి మళ్ళీ మళ్ళీ నాకు రిపోర్ట్ పెట్టడం పెట్టమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఇదే విధంగా ఏదైనా సరే, ఏ ప్రాబ్లం అయినా సరే, మీ వాడలో ఏదై ఏ సమస్య ఉన్నప్పటికీ ఖచ్చితంగా మాకు న్యాయ న్యాయ సేవాధికార సంస్థకు తెలియజేసినట్టయితే టోల్ ఫ్రీ నెంబర్ కూడా చెప్పడం జరిగింది, one five one double zero. So ఏది సమస్య అయినా మీరు కాల్ చేసి మాకు చెప్పినట్టయితే కన్సర్న్డ్ అధికారులను మేము ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ సమస్య అనేది సాల్వ్ చేయబడుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. కూడా ఇచ్చే పని లేదు, సబ్ స్కాలర్షిప్స్ కూడా ఉంటున్నాయన్నమాట, గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. కాబట్టి ఉచితంగా మన పిల్లల్ని మనము చదివించుకోవచ్చు అనమాట. బుక్స్ కానీ, వాళ్ళకి యూనిఫామ్ కానీ, లేకపోతే ఇంకేదైనా ఫీజులు కానీ ఏమీ లేదనమాట. ప్రైవేట్ స్కూల్స్లో వెళ్తే వాటికి ఫీజు కట్టాల్సి ఉంటుంది, కానీ గవర్నమెంట్ స్కూల్స్లో బుక్కులతో సహా, యూనిఫామ్స్తో సహా, షూస్తో సహా అన్నీ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో అలాంటప్పుడు మనం ఎందుకు వెనకాడాలి, ఈ అవకాశాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి చెప్పండి? కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించి మీ పిల్లల్ని ఖచ్చితంగా స్కూల్స్కి పంపించాలి. మాకు వచ్చిన సర్వే ప్రకారం ఏంటంటే అండి, డ్రాప్అవుట్స్ చాలా ఉంటున్నాయన్నమాట. డ్రాప్అవుట్స్ అంటే వివిధ కారణాల వల్ల డ్రాప్అవుట్స్ అంటే స్కూల్కి పంప పంపకుండా పోవడాన్ని డ్రాప్అవుట్స్ అంటారనమాట. సో వివిధ కారణాల వల్ల స్కూల్కి వెళ్తుంటారు, మధ్యలో నిలిచిపోతుంటారు అనమాట. అలా బ్రేక్అవుట్స్ కాకుండా కంటిన్యూగా పిల్లల్ని స్కూల్కి పంపించినట్టయితే వాళ్ళకి ఖచ్చితంగా ఒక ఉన్న ఉన్నత స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. రెండో పెద్ద కారణం ఏంటంటే అండి, బాల్య వివాహాలు. బాల్య వివాహాలు అనేది ఎక్కువ చూస్తున్నాం. మన నెల్లూరు జిల్లాలో కూడా స్టాటిస్టిక్స్ ప్రకారము చాలా ఎక్కువ జరుగుతున్నాయన్నమాట. దానికి కూడా డిఫరెంట్ డిఫరెంట్ కారణాలు ఉన్నాయన్నమాట. సో ఆర్థికంగా కానీ సాంఘికంగా కానీ చాలా చాలా రీజన్స్ ఉన్నాయి. ఏదైనా ఏమైనప్పటికీ అమ్మాయి అనేది ఒక